నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలపై అర్హులని పైరవీలకు ఎలాంటి ఆస్కారం లేదని పండగ వాతావరణంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో సంక్షేమ పథకాలు అమలును మంత్రి జూపల్లి కృష్ణారావు, నార్కల్ జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ప్రారంభించడం జరిగింది. ఆదివారం నార్కల్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం కోడేరు మండల పరిధిలోని పసుపుల గ్రామంలో నాలుగు నూతన సంక్షేమ పథకాలను ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు మంజూరు పత్రాలను లబ్ధిదారులకు అందజేసే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ కలిసి హాజరయ్యారు. అంతకుముందు మంత్రి గ్రామాలలో పర్యటించి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను స్వయంగా మంత్రి ఇల్లు ఇల్లు తిరుగుతూ లబ్ధిదారులకు నేరుగా మాట్లాడుతూ పరిశీలించారు. ఎంపిక కాని లబ్ధిదారులకు మంత్రి స్వయంగా వారి పేరును రాసుకొని గ్రామంలో నేడు నిర్వహించిన గ్రామ సభలో అర్హత పత్రాలను అందజేస్తామని లబ్ధిదారులకు మంత్రి మంజూరు పత్రాలను అందజేశారు.
ఏం లేదా నీకు? మీరు ఎవరు మాట్లాడకండి. నీకు ఇల్లు లేదా?
లేదు సార్.
హైదరాబాద్ ఉంటున్నావా? నీ భర్త ఏం చేస్తాడు?
పని చేస్తా సార్.
ఎవరు ఎవరు నేనేనా?
ఈయన
ఎక్కడ పని చేస్తాడు?
హైదరాబాద్లో
హైదరాబాద్. ఇప్పుడు ఎందుకు వచ్చినావు మరి?
ఇల్లు తీసుకుందామంటే వచ్చినాం సార్.
ఆ?
మా జాగ ఉంది కదా సార్ ఇక్కడ,
ఇది ఎవరిది?
అది వీళ్ళే సార్.
అది మా తమ్ముళ్ళది సార్. మా.
నువ్వు మాట్లాడకని చెప్పి నువ్వు నువ్వు నాయ నాయకత్వం చేయక.
ఒక రూపాయి ఏం కాలేదు.
భూమి ఏం లేదమ్మా.
భూమి ఉంది సార్, ఓ ఎకరం మా మట్టుకున్నాం, ఎకరం మాకుంది. ముసలా ఉంది, అదే పడ్డది ఆడ
లోపల లోపలికి. ఏ శివ నిరంజన్, పేరు చెప్పు.
రాదు. దేవేంద్రమ్మ సార్, దేవేంద్రమ్మ super.
సుబ్బ దేవేంద్రమ్మ. సుబ్బ
ఇల్లు కాలినప్పుడు ఉడక మాకు డబ్బులు ఉడక ఏం రాలేదు సార్. ఈ గుడిసెలు ఉన్నప్పుడు ఉడక.
మాట్లాడు మాట్లాడు. నీకు ఇల్లు వస్తుంది, ఇల్లు ఇస్తున్నాము. ఈరోజు ఇవాళ ఇవాళ మంజూరు ఇస్తాం. ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు ఆడ మీటింగ్ కడుగు చెప్తా. మీటింగ్ కడుగు ఇప్పుడు ఇస్తాను. మళ్ళా పైసలు కూడా రాదు. పైసలు లేనప్పుడు అప్పు చేసి కట్టు. తర్వాత ఇంకెవరు ఇంకెవరు చేద్దాం? ఇంకా ఇవ్వకుండా ఎవరు అడగకుండా ఒక రూపాయి ఎవరు లంచం వేయకుండా ఎవరు ఒక రూపాయి లంచం వేయాలి. సరేనా? నాలుగు విడతల బిల్లు వస్తుంది. బిల్లు నాలుగు విడతలు వస్తుంది. నాలుగు విడతలు కదా, ఒకసారి లక్ష బేస్మెంట్ అంటే లక్ష. తర్వాత ఎవరైనా కన్సల్ట్ చూస్తున్నారు. అప్పు పడ్డాక మళ్ళీ కొంత ఇస్తారు, తర్వాత మీరు ఇస్తారు. నెక్స్ట్ ఇంకో పేరు, మేము చదివిన పేర్ల వాళ్ళు బాగా ఉన్నోళ్ళు, వాళ్ళకి ఎట్లా ఇస్తున్నారంటే ఇప్పుడే చెప్పండి నాకు. నేను నేను స్వయంగా నేను నేను అడిగింది ఏంది? నేను అడిగిన నేను చదివిన పేర్లు అని చెప్పిన. ఇంకా సగం ఊరు, ఇంకా సగం ఊరు చూసేది ఉంది, చూడలేదు. వస్తా, మళ్ళీ బరబర వస్తా.
ఇల్లు ఇల్లు లేని ఇల్లు ఇస్తున్నాం. నీకు భూమి లేదా? భూమి లేకపోతే నీవు ఉపాధి హామీ పని పోయినావు ఎప్పుడైనా? మరి నీకు అది పని రోజులు వస్తుంది. రాలే, ఇంకా పేరు రాలే, ఎక్కువలే. ఇది ఇల్లు super లక్ష్మి ఐదు లక్షల రూపాయలు కదా, మంచిగా కట్టుకో. ఐదు లక్షల కంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టి కట్ట, మళ్ళీ అప్పు రూపాయలు కావాలి. అప్పు రూపాయలు కావాలని ఇచ్చేది. మళ్ళీ మళ్ళీ పిల్లలు ఉన్నారు, మళ్ళీ కోడలు వస్తారు, రేపు మళ్ళీ మనవాళ్ళు అవుతారు అని ఈ ఇక్కడ నా యొక్క బునాది కట్టి అవసరం లేదు. బునాది ఇక్కడ ఎలా కడతారు? సముద్రం పనులు సముద్రం అలలు వస్తుంది కడతారు. డబ్బులు కూడా అధికారులు దివి ఇది పోస్ట్ ఏందమ్మా? ఏవో
బాబా పెళ్ళి అంటే మా పాయకారు శివారు సార్, పాయకారు రైతు బాబా పెళ్ళి.
అందరికీ, అట్లాగే మహిళా సంఘం అధ్యక్షురాలకు, అట్లాగే రైతు సంఘం అధ్యక్షులకు, ప్రజా ప్రజాప్రతినిధులకు, మాజీ ఎంపీపీ రామారావు గారికి, అట్లాగే ఇంకా ఇతర అధికారులందరికీ, మాజీ సర్పంచ్ అందరికీ, మాజీ ప్రధానులందరికీ, మత్స్యశాఖ అధ్యక్షుల వారికి అందరికీ తిరిగినాం కాబట్టి మేము తిరిగిన కాడికి ఆ యొక్క ఆ పేరు ఏవైతున్నాయో ఆ సర్టిఫికెట్స్ కలెక్టర్ గారు ఉన్నారు. కలెక్టర్ గారు, నేను, ఆర్డీఓ గారు, ఇతర మాజీ సర్పంచ్ గోపాలరావు గారు, మాజీ అధ్యక్షురాల అధ్యక్షురాలు, మండల అధ్యక్షురాలు, అట్లాగే మహిళా సంఘ అధ్యక్షురాలు, అట్లాగే మాజీ ఎంపీపీ, మాజీ గౌరవం తలా ఒకటి ఇచ్చి ఏర్పాటు చేద్దాం. అట్లాగే మిగతావి కూడా ఇప్పుడే వస్తూ ఉంటే సార్ మా ఎస్సీ కాలనీ తిరగలేదన్నారు. కొందరికి ఎస్సీ కాలనీ కొందరు తిరిగి ఇంకా మొత్తం తిరగలే. కాబట్టి వారం పనులు వచ్చి మిగతావి కూడా వచ్చి సెలెక్ట్ చేసి నేనే వచ్చి ఏర్పాటు చేస్తా. ఈ ఇళ్లకు ఎవరు కూడా ఎవరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను స్పష్టంగా చెప్తున్న అధికారులు కూడా పొరపాటున కూడా తప్పు చేయకండి, మీరు ఇబ్బందుల పాలు కావద్దు. ఎవరు ఎన్ని ఒత్తిళ్ళు చేసినా ఎవరికి కూడా ఒక్క రూపాయి ఖర్చు కావడానికి వీల్లేదు. కాబట్టి ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. పైరవికారులకైనా అధికారులకైనా ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి శాస్త్రానికి ఇప్పుడు ఇప్పుడు మళ్ళా మాది మంత్రులది మీటింగ్ ఉంది హైదరాబాద్లో, ఐదు గంటలకు గవర్నర్ ఇంటి కాడికి పోయి ఉంది. అందుకే మిగతా కార్యక్రమాలు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు వాళ్ళు ఇచ్చే ఏర్పాటు చేస్తారు. నేను శాస్త్రానికి ఈ రోజున మొట్టమొదటిగా ఇళ్ళ గురించి, ఇల్లు అనేది నాకు లిస్ట్ ఇచ్చింది. ఆ లిస్టు కరెక్ట్ తప్ప కూడా తెలియదు చెప్పని ఆ లిస్టు తీసుకొని నేను కొన్ని ఇల్లు తిరిగి వచ్చిన. అంటే ఇంకా తిరిగేది సగం కూడా తిరిగి, ఇంకా సగం తిరగలే, టైం అయితే అవుతున్నా. అందుకనే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, నిజంగా బీదోళ్ళు పేదోళ్ళు ఇల్లు లేవో ఆ లిస్టు ఇచ్చేది. ఈ గ్రామానికి తక్కువ తక్కువ నలభై ఇళ్ళు వస్తాయి, తక్కువ తక్కువ ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ నలభైలకు నేను చూసి వచ్చింది చాలా చూస్తే ఇరవై ఇళ్ళు కాడికి మాత్రమే రాసుకొని వచ్చినాం. ఇంకా మళ్ళా నాలుగైదు రోజులకు వారం రోజులకు వచ్చి మిగతా సగం తిరిగి ఎవరెవరు పేద వాళ్ళకు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. అయ్యో సార్ ఇరవై ఇరవై పేర్లు చెప్పా మాకు మళ్ళీ రాలేదని బాధపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ కరెక్ట్ వారం రోజులు పది రోజులు వచ్చి మిగతా సగం ఊరు తిరిగి ఇంకా లేని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. రెండవది, దీంతో పాటుగా మీ గ్రామానికి సరే నలభై యాభై ఎన్నో ఇద్దాం అనుకున్నాం. మీ ఊళ్ళో నూరు రెండు వందలు అవసరం ఉంటుంది. నేను నూరు రెండు వందలు అవసరం చేయలేను కదా ఈరోజు, నాకు కూడా లెక్క చెప్పినా. ఈ మొత్తం తాలూకాకు మూడు వేల ఐదు వందల ఇళ్ళు వచ్చిన కొల్లాపూర్ తాలూకా. అంటే రాష్ట్రం మొత్తంలో నాలుగు లక్షల నాలుగు లక్షల యాభై వేలు ఇస్తే కొల్లాపూర్ తాలూకాకు మూడు వేల ఐదు వందలు ఇళ్ళు వచ్చింది. సో ఆ ఇళ్ళను నేను తాలూకాలో అన్ని గ్రామాలకు పేదవాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేయాలి. సో ఏ గ్రామంలో ఎంతమంది చూసి వాళ్లకు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇలా మొదలుపెట్టిన శ్రీకారం అంటే.